మాట్లాడాల్సింది కోరుతున్నాను. పెద్దలు, సభాధ్యక్షులు, ఉద్యమం ఒకసారి కింది మీద అవుతున్నప్పుడు ఉద్యమ నాయకుడు రాయన్న గారు, మన తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన జనగామ శాసనసభ్యులు పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వారు శాసనసభ్యులుగా కాకముందు కూడా ఎమ్మెల్సీగా ఉండి, తర్వాత రైతు బంధు సమితి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మాలాంటి వాళ్ళందరికీ కూడా అనేక కార్యక్రమాలు చేసి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు. అదేవిధంగా నేటి ముఖ్య అతిథి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మన నాలాగానే పార్లమెంట్ సభ్యులుగా మొన్న పోటీ చేసింది, కానీ వారు ఐపీఎస్ ఆఫీసర్ ఉండి అనేక కార్యక్రమాలు చేసి రాష్ట్రంలో కూడా పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అదేవిధంగా మన క్యాండిడేట్, ఎమ్మెల్సీ క్యాండిడేట్ రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారిలో వైబ్రేషన్ కదా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఏకైక గణపురం నియోజకవర్గం నుంచి ఏకైక మండల పరిషత్ అధ్యక్షురాలు, ఏకైక జెడ్పీటీసీ సభ్యురాలు, అందరికీ చాలా మంది ఉన్నారు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా నా సహచర కార్యకర్తలకు, గ్రాడ్యుయేట్స్, సహచర గ్రాడ్యుయేట్స్కు, తర్వాత పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలసిపోయినట్టయితే వాళ్ళు కనపడలేదు, ఎందుకంటే మొన్నటిదాకా నెల రోజులు ఏకదాటిగా ఉద్యమం చేసినంత పనిచేసి నన్ను అత్యధిక మేయాడితో గెలిపించబోతున్నాను. అదేవిధంగా అత్యధిక మేయాడితో రాకేష్ రెడ్డి గారిని గెలిపించారు. ఎందుకు ఈ రెండు జరగాలంటే, ఒకటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు గెలవాలి, ప్రజలకు ఉండేటువంటి ఇవాళ తెలంగాణ ప్రజలకు విశ్వాసఘాతకులైనటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు ఎన్నికై కొద్ది ఓట్ల తేడాతో ఎన్నికై ఇవాళ మొత్తం తెలంగాణకే సర్వనాశనం పట్టేలాగా చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి లేచి నిలబడ్డ తెలంగాణ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒకటే కాదు, విధ్వంసక తెలంగాణ మీరు చేసినప్పుడు కానీ, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ మన రాకేష్ రెడ్డి గారు అభ్యర్థి దొరుకుతారా దొరకరా, ఎవరు అభ్యర్థి అని చూసినప్పుడు కరెక్ట్ అభ్యర్థి దొరికింది. కరెక్ట్ అభ్యర్థి దొరికిందంటే ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు ఇప్పుడు. అందులో ఎవరు అని అడుగుతుంది, వాళ్ళనే అభ్యర్థులు కూడా మీ ముగ్గురు ఎవరు మంచి అంటే కనుక్కోమంటారు.
కాబట్టి మనందరం కూడా నిర్ణయం తీసుకున్నాం పార్టీ కార్యకర్తలుగా. మన సరితా మేడం చెప్పింది వాళ్ళ ఏంటంటే 25 మంది కార్యకర్తలు, 25 మంది గ్రాడ్యుయేట్లు. అంటే గ్రాడ్యుయేట్లు అందరూ మన లోపల ఉన్నారు, కార్యకర్తల రూపంలో ఉన్నారు, వివిధ రకాలుగా వ్యవసాయ కార్మికులుగా ఉన్నారు, వ్యవసాయదారులుగా ఉన్నటువంటి యొక్క గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక ఓటు వేయాలి. ఒక విద్య లేనటువంటి వాళ్ళు ఓటేసేటువంటి అవకాశం ఇది ఒకటే ఉంది. అంటే అందరూ ఓటేస్తారు, కొంచెం ఆలోచించి ఓటేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. కాబట్టి ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా అందరినీ. గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, మరి గ్రాడ్యుయేట్స్ మామూలుగా ఓటేసేది కాదు, ఆలోచించి మరీ వాళ్ళు అనాలిసిస్ చేసి లాస్ట్లో ఓటేయాలి. నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా ఏంటంటే ఈ వాట్సాప్ గ్రూపులలో చూడకుండా అనవసరమైన అన్ని చెత్త చెదారం, ఇక ఆయనది కూడా వస్తుంది కదా, తీన్మార్ మల్లన్న చింతపండు అది ఏదో చెప్తారు, అవి కూడా వస్తాయి. అన్ని రకరకాల వార్తలు వస్తాయి, దానిలో అక్కర్రాని బూతులు వస్తాయి, తిట్లు వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. కానీ గూగుల్ ఒకసారి సెర్చ్ చేయాలి, ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, ఈ రాష్ట్రంలో ఎంతమంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం మనం, అవన్నీ లెక్కలు చూసుకోవాలి. లెక్కలు చూసుకోకుండా వట్టిగానే చేస్తే ఉద్యోగాలు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవాళ 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది కూడా మనమే. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, మనం 30,000 ఇస్తే ఆయన నియామక పత్రాలు ఇచ్చుకుంటే కూడా నేనే అని చెప్తాను ఆయన. నాకైతే అర్థం కాలేదు. ఇక మరి రాకేష్ అయితే బ్రహ్మాండంగా చెప్తాడు, మంది పెళ్ళి ఎవరి పెళ్ళి అయినా కూడా వాడు వచ్చి ధ్యానం చేస్తాడు. ఆ ధ్యానం చేస్తే బాపతి గారు ఇక ఈ ముఖ్యమంత్రి ఉంటాడు, నియామక పత్రాలు మనం చేస్తుంది, టెస్టులు మనం పెడుతుంది, అన్నీ చేస్తే కూడా లాస్ట్ వచ్చి ఇక నేనే ఇచ్చేదాన్ని ఉద్యోగం అని ఇచ్చేటువంటి సందర్భాన్ని చూస్తాము. అంటే విచిత్రమైన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం చేయకపోయినా చేసినట్టు వాటినే గంట కలబెట్టుండి ఏడ్చింది. కాబట్టి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ ఉండేటువంటి గ్రాడ్యుయేట్లు అందరూ కూడా మరొకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ రాకేష్ రెడ్డి గారిని మరి 3వ నంబర్ ఉన్నది, ఆయన చెప్పిన 3వ నంబర్ 3 1వ ప్రాధాన్యత, ఒక్కటి గీత గీయాలంటే ఆయన పక్కకు, ఆయన పేరు రాకేష్ రెడ్డి గారి పక్కకు గ్రాడ్యుయేట్స్ ఉంటారు కాబట్టి అందరూ ఒకటి గీత గీస్తే ఇవాళ పని అయిపోతుంది. మనం ఏమో గెలుస్తాము, గెలుపు ఖాయం, అంత మటుకు చూడు. ఎమ్మెల్సీ అంటే ఎవరైనా ఎమ్మెల్సీ ఉండాలంటే రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఉండాలి. వాళ్ళు ఎమ్మెల్సీకి సూటబుల్ కాదు. ఇట్లకు పురాణాలకు దేనికైనా పనిచేస్తారు కావచ్చు, కానీ ఎమ్మెల్సీకి పనిచేయరు. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసు, విద్యార్థుల సమస్యలు తెలుసు, ఉద్యోగస్తుల సమస్యలు తెలుసు, వాటి సమస్యలకు పరిష్కారం కూడా తెలిసినటువంటి వ్యక్తి మన అభ్యర్థి ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. మన అభ్యర్థిని మామూలు గెలుపు కూడా కాదు, బ్రహ్మాండంగా గెలిపించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. మళ్ళీ ఒకసారి గట్టిగా అనాలి, నేను నా ఉద్యమంలో గట్టిగా అనేది అలవాటు నాకు.